ఔషధ ఉతుల ఆవుతుల సగి హోమము చేసేట గృహం సుగృహం ఓ యజ్ఞం శ్రేష్టతమకా.
హారతి గైకొనుమా శ్రీనారాయణ పరమేశ్వర జగదీశ్వర లక్ష్మీపతి వైకుంఠ నిలయ శ్రీకృష్ణ చతుర్భుజ నీలమేఘ శ్యామ శ్రీకృష్ణ జయ జయ శ్రీకృష్ణ జయ మంగళహారతి గైకొనుమా. శ్రీధర మాధవ సుందర రూప శతకోటి భాను తేజ శ్రీకృష్ణ జయ జయ శ్రీకృష్ణ జయ మంగళహారతి గైకొనుమా. శ్రీ రుక్మిణి కేశవ ముకుంద ద్వారకాధీశ శ్రీకృష్ణ జయ జయ శ్రీకృష్ణ జయ మంగళ హారతి గైకొనుమా. మధుర మురళీ గానముతో గోవుల గోయ మంగళ హారతి గైకొనుమా. గోవర్ధనగిరి గోపాల శ్రీకృష్ణ జయ జయ శ్రీకృష్ణ జయ మంగళహారతి గైకొనుమా. కృష్ణ జయ మంగళహారతి గైకొనుమా. రాధ మనోహర గోపికల హృదయ యశోహారతి గైకొనుమా. హరిని నామము హరిహరి స్మరించుతూ ఆత్మానందమే పొందెదను శ్రీకృష్ణ జయ జయ శ్రీకృష్ణ జయ మంగళహారతి గైకొనుమా.
ఆత్మీయ బంధువులారా, గీతాభవన్ ప్రాంగణంలో మనం ఎప్పట్లాగే ప్రతి పౌర్ణమికి ఆ దేవదేవుడైనటువంటి కృష్ణ పరమాత్మ యొక్క గీతా జ్ఞానయజ్ఞాన్ని నిర్వహించుకుంటూ ఉన్నాం. అదే కోవలో ఈరోజు కూడా ఈ సాయం శుభవేళ చక్కగా గాయత్రి మహాయజ్ఞాన్ని, గీతాయజ్ఞాన్ని, తద్వారా ఇంకా వైదికమైనటువంటి మంత్రపూర్వకంగా చక్కగా నిర్వహించుకున్నాం.
యజ్ఞం వల్ల కలిగేటువంటి లాభాలు మన పూజ్య పురోహితుల వారు చెప్పారు. మరి యజ్ఞం వై శ్రేష్టతమం కర్మ అని చెప్పింది వేదం. ఎన్ని అర్చనలు చేసినా, ఎన్ని పూజలు చేసినా, ఏ ఏ కార్యక్రమాలు ఆచరించినా యజ్ఞంతో సమానం కావు అనేది మనకి వేదవాంగ్మయం ఇచ్చినటువంటి మహత్తరమైన సందేశం. అందుకే దాన్ని అగ్నిముఖం అన్నారు. యజ్ఞంలో మనం ఏ ఏ దేవతలనైతే ఆరాధిస్తూ ఉన్నామో మరి ఆ దేవతలందరికీ మనం కాస్త ప్రసాదం ఇవ్వాలి అంటే అందులో వేసేటువంటి ప్రతి పదార్థాన్ని సూక్ష్మీకరించుకొని మనం కోరినటువంటి దేవతలకు హవ్యవాహనుడు అయినటువంటి ఆ యజ్ఞేశ్వర స్వామి అందించడం, తద్వారా మనకున్నటువంటి కోరికల్ని ఐహికమైనటువంటి సుఖాలతో పాటు ఆముష్మికమైనటువంటి సుఖభోగాదులు కూడా ఆ పరమాత్మ ఇవ్వడానికి మనం చేస్తున్నటువంటి యజ్ఞం. అలా ఆధ్యాత్మికంగా ఆతిదైవికంగా అలా ఆలోచిస్తే మరి భౌతికంగా కూడా యజ్ఞం వల్ల అనేక లాభాలు ఉన్నాయి. చేసేటువంటి చిన్న మొత్తం యజ్ఞమైన విత్తనంబుకు మరియు వృక్షంబునకు నెంత అనేటువంటి విశేషాన్ని మనం గమనిస్తే చేసేటువంటి యజ్ఞం చిన్నదే అయినప్పటికీ ఇలా అనేకమైనటువంటి విస్తృతమైనటువంటి ఒక 8 మైళ్ళ దూరం అది ప్రాణశక్తిని ప్రసారం చేసి ఇక్కడ ఉన్నటువంటి సకల చరాచర జీవకోటికి ప్రాణశక్తిని ప్రసాదించి మనోమాలిన్యాలతో పాటు శరీరమైనటువంటి రుగ్మతల్ని కూడా దూరం చేసేటువంటి శక్తి యజ్ఞానికి ఉన్నది అనేటువంటి విషయం మనకి అనేక మంది శాస్త్రవేత్తలు, మహర్షులు, ప్రాచీనులు చెప్పి ఉన్నారు. కాబట్టి దాన్ని పురస్కరించుకొని ఆ మహర్షుల యొక్క మాటను తూచా తప్పకుండా మానవ జీవన వికాసానికి విఘాతం కలగకుండా చేస్తున్నటువంటి ధర్మబద్ధమైనటువంటి కార్యక్రమాల్లో యజ్ఞం కూడా ఒకటి. కాబట్టి ఆ యొక్క యజ్ఞం వల్ల కలిగేటువంటి లాభాలన్నింటినీ కూడా మనం స్వీకరించి ఆ యజ్ఞాన్ని ప్రతినిత్యం ఆచరించి ఆ యొక్క యజ్ఞభూమి, వేదభూమి, కర్మభూమి అయినటువంటి ఈ భరతభూమిలో జన్మించిన ప్రతి భారతీయుని యొక్క కర్తవ్యంగా భావిస్తూ ఆ యజ్ఞాన్ని అందరూ కూడా నిర్వహించాలి. ఆ ఫలితాలు అందరూ కూడా అనుభవించాలి. అలాంటి యొక్క ధర్మనిరతి కోసం నాలుగు మంచి మాటలు కూడా మాట్లాడుకోవాలి అని భగవద్గీత ప్రచార మండలి. ఇలా పెద్దవాళ్ళు ఏది చేస్తే చిన్నవాళ్ళు అదే చేస్తారు. కాబట్టి యజ్ఞదాచరతి శ్రేష్ఠ తత్త దేవేతరోపరః సయత్ ప్రమాణం కురుతే లోకస్సుదనువర్తతే అన్న చందంగా మరి విజ్ఞులైన వారు, పెద్దలైన వారు, మహాత్ములైనటువంటి వారు ఏదైతే ఆచరిస్తున్నారో దానినే మనం కూడా ఆచరిస్తూ ఉన్నాం. తర్వాత మన తర్వాత తరం వారు కూడా అదే ఆచరించే విధంగా ఈ కార్యక్రమాలన్నీ పరంపరానుగతంగా కొనసాగాలని మనం ఆశిస్తూ, ఆరాధిస్తూ మరి ఈ కార్యక్రమాలను ఆచరిస్తూ మార్గదర్శనం చేయవలసినటువంటి అవసరం అఖిల భారతీయ భగవద్గీత ప్రచార మండలి సభ్యులమైన మనందరిపై ఉన్నదనే విషయాన్ని గుర్తు చేసుకొని చేస్తున్న ఈ యజ్ఞానికి సహకరిస్తున్నటువంటి అందరికీ, యజ్ఞంలో పాల్గొనేటువంటి ఒక దంపతులకు, తద్వారా బంధువులకు, మిత్రులకు, హితులకు, తద్వారా ఆధ్యాత్మికవేత్తలకు అందరికీ కూడా పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ మరొక్కసారి నమస్కారాలు తెలియజేస్తూ బోల్ శ్రీకృష్ణ పరమాత్మకి, గీతామాతకి.
కొబ్బరికాయ కొట్టండి.
సభా సరస్సుకి నమస్కారం. ప్రతి పున్నమకు చేసుకునే యజ్ఞ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముగించుకున్నాం. ఈరోజు యజమానులు, యజ్ఞ యజమానులు ఎవరంటే మహేష్ కుమార్ ఆ దంపతులు, మరియు పురోహితులు ఎవరంటే మధుసూదన్ రెడ్డి గారు. వీరంతా కలిసి యజ్ఞ కార్యంలో పాల్గొని అందరూ దిగ్విజయం చేసినందుకు సంస్థ పక్షాన, నా పక్షాన ధన్యవాదములు. యజ్ఞం గురించి ఇంతవరకు చిరంజీవి చాలా బాగా చెప్పారు. మళ్ళీ నేను చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు. ప్రతి యజ్ఞానికి ఒక విశిష్టత ఉంటుంది. ప్రతి యజ్ఞానికి ఒక విశిష్టత ఉంటుంది. ఇప్పుడు కాలమానం ప్రకారము ఇప్పటి వరకు దేవతల పక్షం అయిపోయింది. రేపటి నుంచి పితృదేవతల పక్షం. ఇప్పుడు దేవతల పక్షంలో చిట్ట చివరి ఘట్టం ఏదంటే పున్నమకు చేసుకునే యజ్ఞం మాత్రమే. రాత్రి అయిపోయిందని తెల్లవారిందంటే పితృపక్షాలు వస్తాయి. తల్లిదండ్రులకు సమర్పించుకునే రోజు. అప్పుడు దేవతలను పూజించే అర్హత ఉండదు. కార్యక్రమాలు దేవతలకు సంబంధించినవి ఏమి ఉండవు. ఇదే చివరిది కాబట్టి మన చివరి కార్యక్రమాన్ని కూడా దేవతల పక్షంలో చేసుకున్నాము. దాన్ని ఘనవిజయంగా దగ్గర చేసుకున్నాం. కాబట్టి మనకు కావాల్సినంత పుణ్యం వస్తుంది. రేపటి నుంచి పితృపక్షాలు, రేపు ఏ చేసినా పితృలకే ముడుతుంది యజ్ఞం, పితృపక్షమే. కాబట్టి రేపటి నుంచి వెళ్ళి కూడా మనం ఏ పూజా కార్యక్రమాలు చేసుకున్నా పితృలకే ముడతాయి కానీ దేవతలకు ముట్టవు. కాబట్టి మన యజ్ఞ కార్యక్రమం చేసుకున్నందుకు ఈరోజు యజమానులకు, పురోహితులకు అందరికి కూడా కావాల్సినంత పుణ్యం వస్తుందని నేను ఆశిస్తున్నాను. ఇక ప్రసాదం వస్తుంది.
శాంతి వనస్పతే శాంతి విశ్వే దేవా శాంతి బ్రహ్మ శాంతి సర్వం శాంతి శాంతిరేవ శాంతి సామా శాంతి. ఓం శాంతి శాంతి. గురు భగవాన్ की जय, श्री विद्यानंद की जय, श्री महर्षि स्वामी दयानंद की सरस्वती की जय, सच्चिदानंद की जय, गौ माता की जय, भारत माता की जय, मर्यादा पुरुषोत्तम श्री रामचंद्र जी की जय, योगराज श्री कृष्ण भगवान की जय। आज समाज वेद की ज्योति जलती रहे, ओम का झंडा ऊंचा रहे, धर्म का झंडा ऊंचा रहे,
భగవద్గీత ప్రచార మండలి తరపున పౌర్ణమి రోజు యజ్ఞ ప్రతిరోజు ప్రతి యజ్ఞము మనం చేస్తూ ఉంటాం పౌర్ణమికి. అందులో భాగంగా ఈరోజు చేయడం జరిగింది. చాలా ఉత్కృష్టమైన యజ్ఞం ఇది, గీతా యజ్ఞము. అయితే దీనిలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. మూడు సార్లు ఓంకారం శాంతి మంత్రం. ఓ
ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
గోపాలకృష్ణ భగవాన్ की जय। గీతా మాతా की जय। గాయత్రి మాతా की जय। జై శ్రీకృష్ణ.
పాలించెటి వాడవు నీవే, లాలించెటి వాడవు నీవే. లక్ష్మీ రమణ కమల నయన, లక్ష్మీ రమణ కమల నయన, దేవా నీవే నీవే, పాలించెటి వాడవు నీవే, లాలించెటి వాడవు నీవే. జననీ నీవని జనకుడ నీవని ఏమి చోద్యమిది తెలియదురా. జననీ నీవని జనకుడ నీవని ఏమి చోద్యమిది తెలియదురా. పిలచిన పలుకవు పలుమారు వేడిన నా ధ్వని వినరాదా. ప్రహ్లాద వరద నరసింహావతార దేవా నీవే నీవే, పాలించెటి వాడవు నీవే, లాలించెటి వాడవు నీవే. అనుదినము నిన్ను ఆరాధింతును, నా మదిలో నిన్ను కొలిచెదను. అనుదినము నిన్ను ఆరాధింతును, నా మదిలో నిన్ను కొలిచెదను. పిలిచిన పలుకవు పలుమారు వేడిన మా మొరనే వినరాదా. ప్రహ్లాద వరద నరసింహావతార దేవా నీవే నీవే, పాలించెటి వాడవు నీవే, లాలించెటి వాడవు నీవే. లక్ష్మీ రమణ కమల నయన, లక్ష్మీ రమణ కమల నయన, దేవా నీవే నీవే, వాడవు నీవే, లాలించెటి వాడవు నీవే. బోలో గోపాలకృష్ణ భగవాన్ కీ జై.